యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిది పద్నాలుగులో వాళ్ళు అంటారు, మేము బలవంత బలాఢ్యులం, యుద్ధశూరులం అని అనుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ బలాన్ని బట్టి విడిచిపడుతున్నారు, వాళ్ళ బలాన్ని బట్టి విడిచిపడుతున్నారు. నీ బలాన్ని బట్టి విడిచిపడొద్దు. ఒక రోజున చీపురు పొల్ల పీక్కుపోతావు. నీ బలాన్ని బట్టి విడిచిపడొద్దు. నీకున్న కండలు చూసి మురిసిపోవద్దు. నీకున్న అందరిని బట్టి మురిసిపోవద్దు. బైబిల్ చెబుతుంది, ఒక రోజున ఇదంతా నిన్ను విడిచి వెళ్ళిపోద్ది. ఆత్మ సంబంధమైన బలాన్ని మనం కలిగి బ్రతకాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈరోజు మన బలం ఎవరు? దేవుడే. నిజంగా మన బలం దేవుడైతే మన పరిస్థితులు ఎలా ఉంటాయి? యెషయా పుస్తకం పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదవండి.
ఆ దినమున నీ భుజము మీద నుంచి అతని బరువు తీసివేయబడును.
ఆ ఆ అతని బరువు తీసివేయబడును నీ మెడ మీద నుండి.
నీ మెడ మీద నుండి అతని భారము తీసివేయబడును.
ఆ
నీవు కలిసినందున.
అమ్మా మా బయ్యారమ్మా, అసలు బాక్స్కి ఆనుకొని నిద్రపోతున్నావుగా. ఒక ఆయన ఎన్ని గుండెలు రా నీకు అన్నట్టుంది నా పని. బాక్స్కి ఆనుకుని నిద్రపోతున్నట్టు అసలు సూపర్ అండి. మీ వరాలు, మీ ఫలాలు, మీ మొఖాలు చూస్తే అర్థమవుతున్నాయి. మాడిపోయిన ఆమ్లెట్ ఫేసు మీరు. మా బుడ్డ ఆయన అంటాడు, ఒక పువ్వు లేదు ఒక నవ్వు లేదని. అట్టుంది మన పని. ఎంత దారుణం అండి. వాక్యం వింటున్నారా? జోలపాట పాడినట్టుగా ఉందా? ఇంట్లో ఏమనయ్యా భయం భయంగా ఉంటుంది. ఏందో చచ్చిపోయిన అందరు కూడా ఒకేసారి గుర్తుకొస్తున్నారు. చచ్చిపోయిన అందరూ ఒకేసారి గుర్తుకొస్తున్నారా? అసలు చూడు మరి, రీల్ లేక రైలు లేక వస్తున్నారా ఏంది? ఒకళ్ళ తర్వాత ఒకరు. నిద్ర పడతలేదయ్యా. చర్చికి వస్తే ధైర్యం, నువ్వు ఉన్నావని, దేవుడు ఉన్నాడని, పక్కన ఎంతమంది ఉన్నారని. అబ్బా ఏం ధైర్యం అండి, సూపర్ అండి. మామూలు కాదు. గోవిందపుర వాస్తవ్యులకు నిండు వందనాలు. జాగ్రత్తగా వాక్యం వినవలసిందిగా కోరుచున్నాను. దేవుని వాక్యమే నీకు ఆధారం, దేవుని వాక్యమే నీ ఆత్మకు ఆహారము. ఆమేన్, హల్లెలూయా. జాగ్రత్తనండి. ఒక వ్యక్తి మీద కాడి మోపబడింది. గడిచిన వారం చెప్పా, నీ భుజం ఖాళీగా ఉంటే వాడు కాడి మోపేస్తాడు. ఏ కాడది? పాపం అనే కాడి, అప్పు అనే కాడి, జీవిత భారం అనే కాడి. ఏ కాడి మోయాలి నువ్వు? సిలువనే కాడి మోయాలి. సిలువనొత్తుకొని ఎవరిని వెంబడించాలి? ఎవరిని వెంబడించాలి? ఎవరిని పడితే వాళ్ళని కాదు, యేసును వెంబడించాలి. నువ్వు సిలువనెత్తుకుంటే నీ కలిగే ఆలోచన తెలుసా? నేను యేసును వెంబడించాలి.
ఒకవేళ నీ భుజం ఖాళీగా ఉందనుకోండి, సైతానుగాడు సుప్రతోడు, వాడు ఓర్చుకోడు. వాడు నువ్వు మంచిగుంటే అస్సలు అసలు ఓర్చుకోడు. నువ్వు చర్చిలోకి వచ్చి ఏసయ్యా నీకు వందనాలను, అసలు ఆ దరిదాపులో ఉండాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు ఏడుపు గొప్ప మొహం వేసుకొని చర్చిలో కూడా అంటే భలే ఉందా, భలే ఉందా, ఆహా ఓహో అని వాడు భలే భలే ఎగతాళి చేస్తాడండా. చర్చిలో కాసంత నవ్వు. అందుకని నేను ఒక సామెత రాశా, క్రైస్తవుడంటే ఒంట్లో కొవ్వు ఉండాలా, నోట్లో నవ్వు ఉండాలా, గుండెలో కాసంత లవ్ ఉండాలా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏమీ లేనాడు చూస్తున్నా, ఆమె మాడిపోయిన ఆమ్లెట్ ఫేస్ చేసుకొని. సైతానగాడు వారకుండా వాడు వారం లేడండి, వాడు ఒక కాడి మోపేశాడు. ఆ కాడి భారమై ఈ వ్యక్తి జీవితం క్షీణించిపోతుంది, బలహీనమైపోయాడు, మొయ్యలేని భారం అయిపోయింది, జీవితమే విరక్తి అయిపోయింది, జీవితమే భారం అయిపోయింది, నష్టమే కష్టమే బాధే దుఃఖమే కన్నీళ్ళే వేదనే శోధనే. బైబిల్ చెబుతుంది అతడు బలిసినందున, ఏంది? అతడు బలిసినందున. బైబిల్లో స్పష్టంగా రాయబడంటే అతడు బలపడ్డాడు, ఆత్మలో బలపడ్డాడు కనుక సాతాను కాడి విరగగొట్టబడును. హల్లెలూయా! వాడి కాడి విరిగిపోవాలి. హల్లెలూయా! విరిగిపోద్ది. ఎప్పుడో తెలుసా? నువ్వు బలపడినప్పుడు. ఏమైనప్పుడు? నెహెమ్యా ఎనిమిది పది, యెహోవా యందు ఆనందించడం వల్ల మనకి ఏం కలుగుతుంది అంటే, దేవుళ్ళో ఆనందిస్తే ఏమొస్తుంది? జబర్దస్తుల్లో, టీవీ షోలో, పనికి మాలిని ఆ కామెడీ కామెడీ డైలాగ్స్లో నువ్వు ఆనందిస్తే అరక్షణమే. ఏంటి? అరక్షణమే, మరుక్షణమే. కానీ దేవుని యందు ఆనందిస్తే, నీ ఆనందం దేవుడై ఉంటే అది నీకు బలం. ఈరోజు క్రైస్తవ్యమా ఒక దైవజనుడిగా నా బాధ, నా బోధ, ఈరోజు చాలా మంది ఆయనలో ఆనందించలేకపోతున్నారు, చచ్చిన శవాల్లాగా ఉంటున్నారు. గడిచిన వారు చెప్పా కదా, ఓ పాస్టర్ గారు, ఇదిగో జనాలందరూ బయట కనబడుతున్నారు, చర్చికి రావట్లేదు. అందుకనే ఏడు సార్లు గంట కొట్టాడు. ఏడు సార్లు గంట కొడితే అర్థం ఏంటంటే ఎవడో పోయాడని అర్థం. ఎవడు పోయాడు? ఎవడు పోయాడు? ఎవడని పోతే వెంటనే సంఘ పెద్దలకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, తర్వాత పాస్టర్ గారికి వెళ్ళుద్ది. మీకు ఒక క్రమం చెప్పాలి. ఎవరన్నా మీ ఇంట్లో నిద్రిస్తే వెంటనే నాకు సమాచారం చెప్పాలి వద్దా? కొంతమంది చెప్పరండి.
అసలు ఆ చెప్పరు. ఒక్కొక్కసారి టెంట్ చూసి నేను అడిగితే ఏంటంటే పళ్ళ ముసలం పోయింది. మరి చెప్పలేదు, చెప్పరా. ఆడితో మాకేం పని, ఆ టైంకి వస్తే చాలు. అబా ఆడితో మాకేం పని, ఆ మాట చెప్పాలొద్దా? చెప్పలేదు, నేను పుసుకునేటని పోతా. అయ్యగారు చెప్పలేదా మీకు? ఎవడు చెప్పాలా? ఎవడు చెప్పాలండి? అసిస్టెంట్ ఏమైనా పెట్టావా ఏంది? ఎవడు చెప్పాలా? అది క్రమం. ఫీలింగ్లు పీకే బోర్డులు పీకేస్తా నేను. దేవుడికి స్తోత్రం కలుగును కాక. ఫీలింగ్లు కొట్టాను బోర్డులు పీకేస్తా, ఇక మాడి మనిషి అవడమే. క్రమం ఉంది, చెప్పాలి. ఏదైనా జరిగిందనుకో వెంటనే ఫస్ట్ ఎవరు ఫోన్ చేయాలా? మీ బంధువులు ఫోన్ చేస్తారా చేయరా? చేస్తారా చేయరా? చెప్పండి, చేస్తారా చేయరా? First call goes to pastor. In case if I didn't lift the phone, నేను ఫోన్ ఎత్తపోతే ఎక్కడేగా ఉండేది, వెంటనే ఒక వ్యక్తిని చేయ, పాస్టర్ గారు చెప్పండి ఒక మాట అని వెంటనే కబురు పంపాల. అదేముండదు. కొంతమంది అంటే అరాకొర ఉన్నారని చెప్తున్నా, అందరని కాదు, కొంతమంది చెప్తున్నా. అంటే అలవాటు చేసుకోండి. ఏమన్నా పెళ్లి కార్యక్రమం పెట్టినా ఫస్ట్ ఆడిపోతాం సిద్ధాంతిక, సిద్ధాంతి గారు మా వాడికి కళ్యాణం కమనీయం కనుక కమ్మని డేట్ ఉండి చెప్పు అంటే వాడు ఏంద్రా అన్నిసార్లు ఊపుతావు అంటే దొరకట్లే డేటు, చెక్కట్లే, ఆడు తీవ్రవాదిలాగా ఉన్నాడు, పేరు బలం సరిపోవట్లే. ఏ బలం సరిపోవట్లేదంట? పేరు బలం కాదు, వీడికి బలం సరిపోవట్లే. రాత్రి బాగా నాకి బొబ్బుని ఉంటాడు, తెల్లారి నువ్వు పోయో ఎట్ట ఎట్ట అంతే కానీ అది పోదు. తెలివితేటలు రావట్లే మనిషికి. ఇరవై ఏడు తారీఖు పెట్టేసుకో, ఇక మొత్తం. కొంతమంది పెళ్ళిళ్ళు రేపు అంటే నాకు ఈరోజు తెలుస్తాయి. నా దరిద్రం ఏంటి అటు తగలాడింది, నా దరిద్రం అటు తగలాడింది అంటే రేపు పెళ్ళి అయితే ఈరోజు తెలిసింది ఏంటండి విచిత్రంగా. ఫస్ట్ ఎవడు తెలియాలా? అయ్యా మా పిల్లోడు పెళ్లి చేయాలనుకున్నాను, ప్రార్థనలు పెట్టండి, ప్రార్థన చేస్తాం. సంబంధం కుదిరినప్పుడు ఓకే ఇదని చెప్తాం. సరే పప్పు అన్నలకి మొత్తం మొత్తం ఇక ప్రార్థనలతో పని ఉంటుంది కదా, ఆ టైం ప్రార్థన చేసి అయ్యారు ప్రార్థన చేసి చేయండి మేము తినేస్తాం అని ఫోన్లు చేస్తారు, బాగానే ఉంది. మరి పెళ్లి డేట్ ఎవడు చెప్తాడు రయ్యా? నువ్వేగా చెప్పాలి. అబ్బే అయ్యగారే తెలుసుకోండి. మేమేం బజార్ల మీద కూర్చుంటా, రోడ్ల మీద తిరుగుతా, ఏడబడితే ఆడుంటే ఈ పదిహేను సంవత్సరాలు ఇప్పుడు నన్ను బజార్లో చూసారా? చూసామని చెప్పండి. నాకు లాంటి ఇంకెవడన్నా చూస్తా ఏమో, నాకు లాంటి వాడు ఏడుగురు ఉంటున్నాడుగా, అటువంటి ఎవడు గోవిందపురం తిరిగితే పట్టుకుంటాడిని.
చూసారా? ఆ చెట్టు కాడ కూర్చోవడం, ఆ బండ్ల కాడ కూర్చోవడం, మీ ఇంటి కాడ కూర్చొని ఖాళీ కాలక్షేపం చేసుకుంటా, టీ తాగుతా, టిఫిన్ పెట్టి టిఫిన్ తిని నీ ఇంట్లో ఉండి మొత్తం తినేసేసి టాటా సీ you bye వచ్చినాడు వచ్చినట్టు పోకుండా తినిపోయాడండి. వండిందల్లా వేసిపోయిండు. మా గొప్ప పాస్టర్ దొరికాడు మాకు, వద్దంటేనే బాగోదు. ఏదో మాట వస్తే తింటారని అడిగా, తిన్నామనో ఆ తర్వాత అని చెప్పాలిగా. పెట్టు అంటాడే మనిషి, పెట్టిన కాడ నుంచి డేచా బోర్లు ఎత్తాడు. ఈ దరిద్ర కొట్టి పనులు మాకు అవసరం లే. మీరు ఇచ్చే గుప్పిలి బియ్యం ఉంది, మీరు చూపే ప్రేమ కానుక ఉంది, అది మీదే కనుక అవి తిని నేను బతికేస్తా. అర్థమైందా? ఎగస్ట్రా వద్దు, మిగతా నువ్వు తినే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గుప్పిలి బియ్యం ఎత్తున్నారుగా, అవి చాలు మాకు. మళ్ళీ ఎగస్ట్రా మీ కొండల బొమ్మ మాకెందుకు? నువ్వు తినవాయింది. మొత్తానికి ఎవరు అని మొత్తానికి వస్తే ఆ సమాధిలో ఎవరు లేరు. సమాధి మీద చచ్చినోడు ఫోటో వేస్తారు, ఆ వ్యక్తి ఫోటో వేస్తారు, అట్టేయలేదు. అద్దం నిలబెట్టాడు, అద్దం చూసి తీయలే కనబడుతున్నారు. మొత్తానికి ఒకరి వాళ్ళకి తలకాయలు దించుకొని ఇక మెడకాయలు వంచుకొని పోయి కూర్చున్నారు. ఇక పాచకాయలు వేసి ఎవరు తెచ్చారనుకున్నా తెలుసా? సంఘం తెచ్చింది అన్నాడు. ఎవరు ఎవరు తెచ్చారు? సంఘం తెచ్చిందే, సమాధి చేస్తాం అన్నాడు. పెద్ద ఆయన లేచి పెద్ద ఆయన లేచి అంత అర్జెంట్ సమాధి కార్యక్రమం ఎందుకంట అన్నాడు. మరి ఏం చేస్తాం? బజార్లో కనబడుతున్నారు, ఇళ్లల్లో కనబడుతున్నారు, పొలాల్లో కనబడుతున్నారు, పెళ్ళిళ్ళలో కనబడుతున్నారు. ఇక బంతి పువ్వు అంటావా బిర్రు తని కనబడవాడు. చర్చిలో మాత్రం నేను నా ఇంటి వారిని యెహోవానే సేవిస్తాం. ఇక మనం రాం, పండగ తప్ప అంత దండగ వ్యవహారాలు చేస్తున్నాం. కానీ సంఘం చచ్చింది, సమాధి చేసి నేను ఇంటికి పోతాను అన్నాడు. అయ్యా వద్దయ్యా మీకు దండం పెడతాను. ఆ రోజు సిగ్గు తెచ్చుకొని ఇంతవరకు ఒక్క ఆదివారం కూడా మానకుండా కుటుంబాలతో భార్య భర్త పిల్లలు చక్కగా తలస్నానాలు చేసుకొని బైబిల్ చేతి పట్టుకొని గుప్పులు బియ్యం పట్టుకొని సందా జేబులు వేసుకొని సంకన బైబిల్ వేసుకొని ఇంక సకల పిల్లల్ని వేసుకొని ఎక్కడ పోతున్నారు? భోజనాలు కాదు, యాడికి? ప్రార్థనకి. ప్రార్థన పోతున్నారు. అట్టొత్తే మీ కుటుంబాలు దీవించబడతాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక.